కీర్తనలు నూట ఇరవై ఒకటి ఒకటో వచనం చదువుకుందాం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? సో ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉంది. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? క్వశ్చన్ మార్క్ ఇస్తే కింద ఆన్సర్ ఏ విధంగా ఉంది? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. యెహోవా వలనే నాకు సహాయం కలుగును. సో ఇక్కడ మనం చదువుకున్నాం, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అంటే దానికి జవాబుగా యెహోవా వలననే నాకు సహాయము కలుగుతుంది అని కీర్తనకారుడు తెలియజేస్తున్నారు. మరి నిజమే కదండి, మనం ఇంట్లో ప్రార్థన చేసినా, మందిరంలో ప్రార్థన చేసినా, లేకుంటే ఏ గుణదల వెళ్ళినా, లేకుంటే సాగర్ వెళ్ళినా, లేకుంటే మెదక్ వెళ్ళినా, ఇంకా అనేకమైన యెరూషలేం వెళ్ళినా, సో ఎక్కడికి వెళ్ళినా ఏ స్థలంలో మనం ప్రార్థన చేసినా మనకి సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? యెహోవా వలననే మనకు సహాయము కలుగుతుంది. కాబట్టి నిజముగా నాకు దేవుని వలననే సహాయము వస్తుంది అని విశ్వసించిన ప్రతి ఒక్కరు నా సమస్యలకి, నాకున్న ప్రాబ్లమ్స్కి, నాలో ఉన్న భయానికి నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అని ఆలోచించిన ప్రతి ఒక్కరు, యేసయ్య వల్లనే నాకు సహాయం కలుగుతుంది అని నమ్మిన ప్రతి ఒక్కరు మీ స్వరములను విప్పి నాతో కలిసి అందరూ కలిసి ఈ పాట పాడుకుంటూ ఆయనను స్తుతించుదాం. యేసే నా పరిహారి, ప్రియ
ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా. ప్రియ ప్రభువే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా. ప్రియ ప్రభువే నా పరిహారి,
యేసే
నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా. ప్రియ ప్రభువే నా పరిహారి,
నా
జీవిత కాలమెల్లా. ప్రియ ప్రభువే నా పరిహారి.
చూడండి, ఇజ్రాయేలీలు వాళ్ళకి ఆపద కలంగానే కొండల తట్టు వాళ్ళ కన్నులు ఎత్తుతున్నారంట. ఎందుకు కొండల తట్టు వాళ్ళ కన్నులు ఎత్తుతున్నారంటే దేవుడు మోషేతో మాట్లాడినప్పుడు సీయోను కొండపైన వాళ్ళకి కనిపించాడు. తర్వాత ఏలియా ప్రార్థన చేసినప్పుడు కర్మేలు పర్వతం మీద అగ్నిని కురిపించాడు. మనం కూడా ఒక వ్యక్తిని మనం ఆలోచించుకుంటే యోబుని మనం ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. యోబు యథార్థవంతుడు, దేవునికి ఆ విషయం తెలుసు. అయితే సాతాను దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు అంటాడు సాతాను తోటి, భూమి మీద యోబు ఉన్నటువంటి యథార్థవంతుడు నీకు తెలుసా, మరి ఆయన ఎంత యథార్థంగా ఉన్నాడు అంటే సాతాను అంటాడు కదా, నువ్వు అన్ని ఆశీర్వాదాలతో ఆయన నింపావు కదా, మరి అందుకే ఆయన యథార్థంగా ఉన్నాడు, నువ్వు అవన్నీ తీసివేసి చూడు, ఆయన యథార్థతను వీడిపోతాడు అంటే దేవుడు సాతానికి అవకాశం ఇస్తాడు, నువ్వు ఆయన ప్రాణాన్ని తప్ప నువ్వు ఏమైనా తీసుకో అని చెప్పగానే సాతాన్ని వెళ్ళి యోబు కొడుకులను కూతుర్లను చంపేస్తారు. అలాగే ఆయనకున్నటువంటి ఆస్తిని, గాడిదలను, ఎడ్లను, ఒంటెలను సమస్తాన్ని తీసివేస్తారు. అయితే అప్పుడు యోబు ఏమంటాడంటే, నేను దిగంబరినై వచ్చి తిని దిగంబరినై తిరిగి పోదును అని తన నోటి మాట ద్వారా కూడా యోబు పాపం చేయలేదు. ఆయనను దే యోబు దేవుణ్ణి స్తుతించాడు. చూడండి, ఆయనకి సమస్య ఉంది, కష్టాలున్నాయి, బాధలున్నాయి, కొడుకులు పోయారు, ఆస్తి పోయింది, అంతస్తు పోయింది. అయినప్పటికీ యోబు తన యథార్థతను మాత్రం విడిచిపోలేదు. ఆయన తనకు కావలసినటువంటి పరిష్కారం ఎక్కడి నుంచి వస్తుంది అని ఆలోచించాడు. దేవుడే తనకు పరిష్కారం అని అనుకున్నాడు. కానీ తన నోటి మాట ద్వారా కూడా యోబు దేవుణ్ణి దూషించలేదు. మరి మనకు కూడా అలాంటి కష్టాలు ఉంటాయి, మనకు కూడా అలాంటి బాధలు ఉంటాయి. కానీ మనం ఒకవేళ దేవుణ్ణి దూషిస్తున్నామేమో ఒకసారి ఆలోచించుకుందాం. అయితే యోబు వలె నేను దిగంబరినై వచ్చాను, దిగంబరినై తిరిగిపోతును, యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొని పోయిను, ఆయన నామముకే స్తుతి కలుగును గాక అని విశ్వసించిన వారు, ఆ విధంగా నేను జీవిస్తున్నా అనేవారు మీ స్వరములు విప్పి నాతో కలిసి ఈ వచనం పాడుతూ, ఈ చరణం పాడుతూ ఆయనను స్తుతించుదాం. ఎన్ని కష్టాలు కలిగినా నన్ను కృంగి
ఎన్ని కష్టాలు కలిగినను నన్ను కృంగించే బాధలెన్నో, ఎన్ని నష్టాలు వాటిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి. ఎన్ని కష్టాలు వాటిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి. నా జీవిత ప్రియ ప్రభువే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి.
యోబుని గురించి మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరి యోబు ఉన్నటువంటి యథార్థతను ఆయన తన ఆస్తి పైన, అంతస్తు పైన, కొడుకులు కూతుర్లు పైన తన యథార్థతను విడిచిపెట్టలేదు. అయితే దేవుడు సాతానుని మరొకసారి అడుగుతున్నాడు, యోబు చూసావా, ఆయనకి ఆస్తి పోయింది, పిల్లలు పోయారు, అన్ని పైన యోబు తన యథార్థతను వీడలేదు, తన నోటి మాట ద్వారా కూడా పాపం చేయలేదని దేవుడు చెప్తే సాతాను అంటాడు కదా, నువ్వు ఆస్తి తీసివేయచ్చు, కుమారులను కుమార్తెలను తీసివేయచ్చు, కానీ అతనికి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చావు కదా, మరి అంత ఆరోగ్యం ఇచ్చావు కాబట్టి ఆయన పాపం చేస్తలేడు, కాబట్టి ఆ ఆరోగ్యాన్ని తీసివేస్తే యోబు ఖచ్చితంగా దూషిస్తాడు అని సాతాను దేవునితో చెప్పినప్పుడు దేవుడు అంటాడు, సరే నువ్వు ఆరోగ్యాన్ని పాడు చేయి కానీ ఆయన ప్రాణానికి ఏ హాని చేయదు అని చెప్పిన తర్వాత సాతాను వెళ్ళి యోబుకున్నటువంటి ఆరోగ్యాన్ని అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కురుపులను రప్పిస్తారు. మరి అప్పుడు యోబు ఏం చేస్తారు? బూడిదలో కూర్చొని తన వస్త్రములను చింపుకొని ఆ కురుపులను గోక్కుంటూ ఒక చిల్ల పెంకు తీసుకొని బాధలో వేదనలో నేను పుట్టకపోయినా బాగుండు అని అనుకున్న ఉన్నప్పటికీ దేవుణ్ణి ఆయన యోబు దూషించడు. తన భార్య వస్తుంది, తన భార్య వచ్చి నువ్వు ఇంత పరిస్థితిలో ఉన్నావు కదా, ఇప్పుడైనా దేవుణ్ణి తిట్టు, ఇప్పుడైనా దేవుణ్ణి దూషించు, నువ్వు దేవుణ్ణి దూషించి మరణం కమ్మంటే యోబు తన భార్యతో అంటాడు, మూర్ఖురాల్లాగా మాట్లాడవద్దు, ఆయన మేలులు ఇచ్చినప్పుడు మనం అనుభవించాం, మరి కీడులు ఇచ్చినప్పుడు మనం ఎందుకు అనుభవించలేము అని చెప్పి ఆయన మళ్ళీ తన విశ్వాసాన్ని నిరూపించుకున్నాడు. మరి ఆయనకి అప్పుడు బాధ ఉంది, ఆయన వ్యాధి చనిపోయింది, ఆయనకు శాంతి లేదు. సొంత భార్య వచ్చి నువ్వు దేవుణ్ణి దూషించి మరణం కమ్మంటే ఆయనకి శాంతి లేదు. మరి శాంతి లేదు, ఆరోగ్యం లేదు, అయినప్పటికీ యోబు ఏ పాపమును చెయ్యలేదు. మరి ఆయనకున్నటువంటి సమస్య పెద్ద గొప్పదే, ఆయన ఆయన కన్నులు ఎవరి వైపు చూస్తున్నాయి? దేవుని వైపు చూస్తున్నాయి. మనం మనం అదే విధంగా ఉంటున్నామా? మన కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు మనం ఎలాంటి ఉన్నాం? కష్టాలు వచ్చినప్పుడు ఆనందిస్తాం, దేవుని స్తుతిస్తాం, కానీ బాధలు వచ్చినప్పుడు ఎలా ఉంటున్నాం? మరి యోబు వలె ఉంటున్నామా? ఆయన కీడులు అనుభవి ఆ కీడులు అనుగ్రహించినప్పుడు కూడా మనం ఆ విధంగానే యోబు వలె స్తుతించగలుగుతున్నామా అని మనం ఆలోచించుకుందాం. నిజంగా మన పరిష్కారం, మనకున్నటువంటి సమస్య మనకి తొలగాలంటే యేసే మన పరిహారి, ఆయననే మన పరిష్కారం నుంచి, మన బాధల నుంచి ఆయనే పరిష్కరించ పరిష్కరిస్తారు అని విశ్వసించిన ప్రతి ఒక్కరు మీ స్వరమును నింపి నాతో కలిసి ఈ చరణాన్ని పాడుకుందాం. బహువ్యాధులు నన్ను సోకినా నాకు శాంతి కరువైనా, బహువ్యాధులు
నన్ను సోకినా, నాకు శాంతి కరువైనా, నన్ను శోధకుడు శోధించినా, ప్రియ ప్రభువే నా పరిహారి, నన్ను శోధకుడు శోధించినా, ప్రియ ప్రభువే నా పరిహారి. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి.
సో యోబుకి ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, ఆరోగ్యము పోయింది. అయినప్పటికీ యోబు తన యథార్థతను వీడలేదు. అయితే యోబుకున్నటువంటి ముగ్గురు స్నేహితులు యోబు దగ్గరికి వస్తున్నారు, ఎలీఫాజు, బిల్దాదు అండ్ జోఫారు. వీళ్ళ ముగ్గురు వస్తున్నారు. యోబు, నువ్వేదో పాపం చేశావు, అందుకే నీకు దేవుడు ఈ శిక్ష విధించాడు అని చెప్పినప్పుడు యోబు బాధపడలేదు. దేవుడే నా ప్రాబ్లంకి సమాధానం ఇస్తారు, సమాధానాన్ని ఇస్తారు. నేనే దేవునితో మాట్లాడాలని ఆశపడుతున్నాను, నేను ఇంత యథార్థంగా ఉన్నానే, నాకెందుకు ఈ బాధ కలిగిందని దేవుడే నాకు సాక్ష్యంగా నిలబడతాడు అని తన స్నేహితులకు చెప్తున్నాడే కానీ నోటి మాట ద్వారా కూడా యోబు పాపం చేస్తలేదు. తన అక్క చెల్లెలు అందరూ వస్తున్నారు, తన భార్య తన భార్య తన తోబుట్టులు కూడా యోబు యొక్క ఊపిరి పీల్చుకోవటానికి కూడా అసహ్యపడుతున్న స్థితిలో ఉన్నప్పటికీ యోబు తన యథార్థతను వీడలేదు చివరి వరకు. ఎందుకంటే యోబు నూట నలభై సంవత్సరాలు, రెండంతలు ఆశీర్వదింపబడిన తర్వాత నూట సంవత్సరములు నూట నలభై సంవత్సరములు బ్రతికి నిండు వృద్ధాప్యంలో యోబు మరణించారు. అయితే తాను బ్రతికినన్ని రోజులు, తాను మరణించేంత వరకు కూడా యోబు తన యథార్థతను వీడలేదు. తన ప్రాబ్లంని దేవుని ముందు ఉంచాడే కానీ నోటి మాట ద్వారా కూడా పాపం చేయలేదు. అందుకే యోబును దేవుడు రెండంతలుగా ఆశీర్వదించాడు. తాను బ్రతికినది మొదలుకొని చనిపోయిన వరకు ఏ పాపం చేయలేదు. దేవుడే నా ప్రాబ్లంకి, నా బాధలకు, నా కష్టాలకు, నాకున్నటువంటి ప్రతి సమస్యకు దేవుడే పరిష్కారం చేస్తాడని, ఆయనే పరిహారి అని యోబు ఆలోచించుకొని ఆ విధంగానే జీవించి రెండంతలుగా ఆశీర్వాదాలు పొందుకున్నారు. మరి యోబు వలె మనం కూడా యథార్థంగా జీవిస్తే యోబు పొందుకున్నట్లుగా నువ్వు నేను మనలో ప్రతి ఒక్కరం కూడా దేవుని నుంచి వచ్చే ఆశీర్వాదాలను పొందుకోగలుగుతాం. మరి యోబు వలె మనం జీవిస్తామా?
అని నిర్ణయం తీసుకుందాం. మరి యోబు వలె జీవించగలుగుతామా? చాలా కష్టం. అయినప్పటికీ నేను యోబు వలె జీవిస్తాను అని నిర్ణయం, తీర్మానం తీసుకున్న వారు నాతో కలిసి ఆయనను స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ చివరిగా ఈ వచనాన్ని పాడుకొని మనం ముగించుకుందాం. దేవా నీవే నా
ఆధారం, నీ ప్రేమకు సాటెవ్వరు. దేవా నీవే నా ఆధారం, నీ ప్రేమకు సాటెవ్వరు. నా జీవిత కాలమెల్లా నిన్ను పాడి స్తుతించెదను. నా జీవిత కాలమంతా నిన్ను పాడి స్తుతించెదను.
యేసే
నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి.
యేసే
నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి.
Thank you.